హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. వీళ్ళ దగ్గర వచ్చేసరికి sarees, dresses, half sarees, tops, leggings, kurtas, all types of ladies garments అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో వచ్చేసరికి స్పెషల్లీ పొంగల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చక్కగా షేర్ చేయండి. అండ్ ఈ షాప్కి నియర్ బై ఉంటే మాత్రం మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. వెళ్ళలేని వాళ్ళ కోసం చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఫెసిలిటీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను యాపిల్ కలెక్షన్స్ నుంచి. మన షాప్ వచ్చి పంటకాల రోడ్డు రవీంద్ర భారతి స్కూల్కి ఒక 10 షాప్స్ నియర్ బై ఉంటుంది. టైమ్ హాస్పిటల్కి బ్యాక్ సైడ్ వస్తుంది. ఈరోజు వీడియోలో నేను collection, party wear collection and 399 tops కూడా షేర్ చేస్తున్నాను Ladies choice ద్వారా. మనకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ చేస్తాం ఎక్కడికైనా. సిఓడి ఆప్షన్ అయితే లేదు.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
మేడం ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా తీసుకొచ్చాం మేడం. ప్రతి కలెక్షన్ అందరికీ రీజనబుల్ ప్రైజెస్లో 399వి ఫస్ట్ షేర్ చేస్తాను మేడం.
Okay
తర్వాత పార్టీ వేర్ కలెక్షన్కి వెళ్ళిపోదాము.
okay,
first 399 madam. ఇవి 399 madam.
399. Okay, top with bottom.
Top with bottom వస్తుంది madam.
A size వస్తుంది?
ఇది వచ్చి XXL size madam.
Double XL.
XXL madam, 399.
Double XL కూడా 399. కలర్స్ ఉంటాయి, single option.
Single కలరే madam.
Okay, limited stock.
Madam limited stock madam.
Okay,
Next ఇది కూడా టాప్ విత్ దుప్పట్టా వస్తుంది మేడం. ఇది వచ్చి మెజెంటా, దీనికి వచ్చి మనకి ఇలా వస్తుంది madam dupatta.
dupatta మంచి మెజంతా పింక్ అండి. Wow, 399. ఇది కూడా double XL size.
399 madam. ఇది XL సైజ్లో ఉంది మేడం.
Okay
madam ఇది వచ్చి స్నఫ్ కలర్ మేడం. ఇది వచ్చి మనకి మీడియం సైజ్లో అవైలబుల్ ఉంది madam.
okay,
Top with bottom madam.
top with bottom, M size only.
Bottom M size only madam. కూడా మనకి బ్రాండెడ్ ఐటమే వస్తుంది మేడం. ఇది కూడా టాప్ విత్ బాటమ్ వస్తుంది. XXL size, XL size available ఉన్నాయి మేడం దీనిలో.
Okay, 399.
ఇది కూడా 399 madam cost. Next bottom with dupatta వస్తుంది మేడం. ఇది అంతే మేడం.
ప్రతిదానికి బాటమ్ వస్తున్నట్లుంది. ఓకే,
ఇవన్నీ కూడా 399 కాస్ట్.
ఇదే సైజ్ అండి?
ఇది XL size వస్తుంది మేడం.
ఓకే, బాటమ్ కూడా.
బాటమ్ కూడా.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చి next light pink colour madam.
అసలు చాలా బాగుందండి colour.
ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తో వస్తుంది అండ్ విత్ బాటమ్ వస్తుంది మేడం. ప్లాజో అనమాట లైక్.
Wow,
ఇది కూడా XL size లో అవైలబుల్ ఉంది మేడం మన దగ్గర. ఇది 399 cost madam.
399. Okay, double XL.
XXL size లో ఉంది madam.
Okay,
XXL light orange colour లో వస్తుంది. Top with bottom madam, with palazzo.
top with bottom. Okay,
ఇవి కూడా అంతే మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఇది వచ్చేసరికి కూడా another piece. Okay
Another piece madam. ఇది కూడా ప్లాజో విత్ మన ప్లాజో మీద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం.
okay,
bottom కూడా. ఇది వచ్చి మనకి ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది మేడం.
L size.
Next వచ్చి Naira cut top with bottom madam.
అసలు భలే ఉందండి ఇది.
ఇదైతే XXL size madam.
Only double XL.
XXL.
Okay, 399.
ఇది కూడా 399 cost madam.
నెక్స్ట్ ఈ టాప్ చూసుకున్నట్టయితే మనకి హ్యాండ్స్ కూడా మంచి వెస్ట్రన్ లుక్ వస్తుంది మేడం.
అవును.
హ్యాండ్స్ అంతా కూడా ఈ ప్యాటర్న్ లో వస్తుంది. దీనికి కూడా బాటమ్ మనకి ఫ్లవర్స్ తో బాటమ్ లాగా వస్తుంది మేడం.
ఓకే, కాటన్ అనుకుంటా కదా, కొంచెం కాటన్ మిక్స్ అట్లా.
ఇది కాటన్ లో వస్తుంది మేడం ఫ్యాబ్రిక్. అవును madam, cotton.
okay, 399 ఇదండి.
399. నెక్స్ట్ వచ్చి ఇది ఒక వెస్ట్రన్ ఫ్రాక్ మేడం.
ఓకే
దీనిలో మన కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్మాల్ సైజ్ నుంచి XXXL sizes వరకు ఉన్నాయి మేడం దీనిలో.
ఓకే
దీనిలో కూడా ఏ సైజ్ అయినా 399 కాస్ట్ మేడం.
ఓకే,
ఇదంతా నెక్ లైన్ అంతా మనకి ఇలా ప్యాటర్న్ వస్తుంది మేడం.
బాగుందండి.
నెక్స్ట్ వచ్చి మనకి ఇది mother and daughter combo madam.
Okay,
ఇది కూడా మనకి 399 మేడం. అంటే ఈచ్ వన్ మదర్ది డాటర్ది కలిపి. అదే ఇది ఇంకో కలర్ మేడం, ఇందాక చూసిన ప్యాటర్న్ లోనే ఇది ఇంకో కలర్ వస్తుంది.
ఇంకో colour. Okay, 399.
neck దిక్ square neck లో వస్తుంది. 399 మేడం. ఇది కూడా టాప్ విత్ బాటమ్ వస్తుంది madam.
Top with bottom.
Bottom ఇది ఎక్సెల్ సైజ్ మేడం, కాటన్ లో వస్తుంది బాటమ్ తో కలిపి 399.
A size అండి? ఎక్సెల్ వస్తుంది. బాగుందండి, బాటమ్ బాగుంది ఇది చాలా. 399. సింగిల్ పీస్ కూడా మనకి కొరియర్ ఫెసిలిటీ ఉంది.
కొరియర్ చేస్తాం.
మనకి సంక్రాంతి వస్తుంది కాబట్టి సో చూసుకోండి. మన విజయవాడ వాళ్ళైతే డైరెక్ట్ గా షాప్ కి రండి, అప్పుడే మీరు కలెక్షన్స్ అన్ని చూసుకుని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి another piece.
ఈ ఎల్ సైజ్ లో Available ఉంది మేడం. టాప్ విత్ బాటమ్ వస్తుంది. బాటమ్ కి మనకి ఎంబ్రాయిడరీ వర్క్, టాప్ అంతా ఫ్లోరల్ డిజైన్ లో క్రేప్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం.
ఓకే, 399 రూపీస్ అండి ఈచ్ పీస్ వచ్చేసరికి మనకి సెట్.
399. ఇది కూడా మనకి XXL size లో అవైలబుల్ ఉంది madam.
Collar neck.
Collar neck with buttons వస్తుంది ఫ్రంట్. ఇది వచ్చి మనకి ఫుల్ ప్లాజో, ప్లాజో కూడా మనకి ఫుల్ ఫుల్ ఫ్లేర్ వస్తుంది మేడం.
ఓకే, బాగుంది.
ఇది కూడా 399 cost madam, 399.
399 rupees. Okay,
ఇది వచ్చి నెక్స్ట్ ఇంకొక వెస్ట్రన్ లో టాప్ లాగా వస్తుంది మేడం.
టాప్ లా.
కాటన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. ఇది కూడా XXL size లో అవైలబుల్ ఉంది madam.
ఓకే,
Next black colour,
ఇవన్నీ వచ్చేసరికి మనకి single colour, single size.
single size madam.
Okay, బాగుందండి black.
ఇది కూడా బ్లాక్ మేడం. బ్లాక్ వచ్చి మనకి నెక్ దగ్గర అంతా కూడా వర్క్ తో వస్తుంది, హ్యాండ్స్ కూడా వస్తుంది మేడం. ఇది ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది madam, L size.
L size. Okay,
Next ఇది ఇంకో ఫ్లోరల్ టాప్ మేడం. ఇది వచ్చి మనకి XXL size, XXL size లో ఉంది మేడం.
double XL
ఇది కూడా 399 cost madam.
399.
Next ఈ ఆరెంజ్ కలర్ది మేడం.
ఓన్లీ టాప్స్ ఇంకా.
ఓన్లీ టాప్స్ మేడం ఇవన్నీ వెస్ట్రన్ టాప్.
ఓకే, ఏ సైజ్ అండి?
ఇది వచ్చి మనకి ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది madam, L size 399 madam.
L size. Okay,
Next ఇది కూడా మనకి ఇంకో కలర్ మేడం వెస్ట్రన్ లోని. ఇదంతా ఫ్రిల్స్ డిజైన్, నెక్ స్క్వేర్ లో వస్తుంది, కింద కూడా మనకి ఫ్రిల్స్ తో వస్తుంది మేడం డిజైన్ అన్నది.
బాగుంది.
ఇది కూడా 399 మేడం కాస్ట్.
Okay,
ఇవి కూడా స్మాల్ సైజ్ నుంచి XXXL sizes వరకు ఉన్నాయి madam, XXXL.
S to XXXL. Okay,
ఇది ఇంకొక ప్యాటర్న్ మేడం. ఇది వచ్చి ఇదంతా కూడా బూటీస్ వచ్చేది, ఇదంతా బూటీస్ వస్తుంది.
మంచి గ్రేయిష్ కలర్, చాలా వెరైటీగా ఉంది. అవును.
ఇది కూడా ఈ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది కూడా స్మాల్ సైజ్ నుంచి XXXL వరకు ఉన్నాయి madam.
Okay,
Next white colour madam. ఇది వచ్చి మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ తో వస్తుంది మేడం.
బాగుంది.
ఇది స్మాల్ సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది మేడం.
Okay,
ఎవరికైనా సరిపోతుంది ఈజీగా.
399.
399 మేడం. ఇది మనకి ఆరెంజ్ కలర్ లో ఇలా వస్తుంది మేడం, కలంకారీ ప్యాటర్న్ లాగా వస్తుంది madam, hands and neck pattern దగ్గర. ఇది 399 cost madam, XXL size madam.
Okay, 399. Okay,
ఇది కూడా XXL సైజులో అవైలబుల్ ఉంది మేడం. జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్, కాలర్ నెక్ తో వస్తుంది madam.
Okay
Madam fully stitched lehenga madam. ఇదంతా కూడా ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ మేడం.
okay,
ఇవన్నీ కూడా fully stitched latest trending model madam.
fully stitched మొత్తం.
Instagram full trending ఈ మోడల్.
ఓకే
ఇదంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ తో సిల్వర్ తో వీవింగ్ వస్తుంది మేడం.
ఓకే, ఏ size?
Full stitched, free size వస్తుంది madam.
Free size. Okay,
With blouse stitched madam.
wow, బాగుందండి.
Blouse కూడా మనకి ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది మేడం. బ్లౌజ్ అంతా కూడా మనకి వర్క్ వస్తుంది. ఇది back side madam
okay, dupatta అండి
with dupatta
2 meters ఉంటుందా దుప్పటా?
ఉంటుంది మేడం. 2.25 దాకా ఉంటుంది మేడం.
ఎంత పడుతుంది?
ఇది 1800 cost madam.
1800. Size ఎంత అన్నారు?
1800. Free size madam.
Free size.
Free size,
Okay, only single colour.
only single colour. Next ఇది ఇంకొక లెహెంగా ప్యాటర్న్ మేడం. ఇప్పుడంతా ఫుల్ ట్రెండింగ్ ఉంది కదా ఈ బెనారసి వీవింగ్ తో. అండ్ బార్డర్ కూడా మనకి చూసుకున్నట్టయితే లేస్ వర్క్ తో హైలైట్ అవుతుంది మేడం.
అవును.
ఇవి కూడా మనకి డిజైనర్ క్యాటలాగ్స్ మేడం. సింగిల్ కలరే ఉంటుంది. విత్ బ్లౌజ్ అనేది అన్స్టిచ్డ్ వస్తుంది. దీనికి హ్యాండ్స్ కి మనకి వర్క్ ఇస్తాడు.
ఓకే ఓకే,
స్కర్ట్ అనేది ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది విత్ దుపట్టా మేడం.
ఎంత పడుతుంది?
ఈ వచ్చి 2100 madam cost.
Okay, colours అండి?
Single colour madam.
Single colour అండి.
Single colour. నెక్స్ట్ వచ్చి కొంచెం గాగ్రా స్టైల్లో వస్తుంది మేడం. ఇది కూడా మనకి జార్జెట్ మీద ఇలా బుటీస్ తో హైలైట్ అవుతుంది మేడం. వర్క్ అంతా కూడా గోల్డ్ వర్క్ వస్తుంది. ఇది వచ్చి స్కర్ట్ అనేది సెమీ స్టిచ్డ్ లో ఉంటుంది మేడం.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చి fully stitched and full blouse వస్తుంది madam.
Full blouse అసలు చాలా బాగుందండి.
Full blouse, full blouse లో వస్తుంది మేడం.
ఫుల్ హైలైట్ అసలు పీస్ అయితే.
ఫుల్ దీనికి మనకి హిప్ బెల్ట్ వస్తుంది విత్ దుపట్టా మేడం.
విత్ దుప్పట్టా.
ఇది హిప్ బెల్ట్ అండ్ దుపట్టా.
ఎంత పడుతుంది?
ఇది వచ్చి మనకి 1700 కాస్ట్ పడుతుంది మేడం.
1700.
1700 కాస్ట్.
ఓకే,
దీనిలో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. 2 colours madam.
బాగుంది.
మేడం నెక్స్ట్ వచ్చి ఇది కూడా ఇక్కత్ డిజైన్ లో కొత్తగా లాంచ్ అయినాయి మేడం ఈ ఫ్రాక్స్ కూడా. ఇది వచ్చి మనకి ఫ్రీ సైజ్ వస్తాయి మేడం.
ఓకే,
అంటే XL XXL వరకు సరిపోతుంది. దీనిలో ఎల్ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా విత్ దుపట్టాతో వస్తుంది మేడం మనకి ఫ్రాక్ విత్ దుపట్టా.
విత్ దుప్పట్టా. బార్డర్ కూడా మొత్తం అసలు ఇక్కత్ చాలా బాగుంది.
మనకి సంక్రాంతి స్పెషల్ కి బాగుంటాయి మేడం ఇవన్నీ.
అసలు సూపర్ ఉందండి డ్రెస్.
ఇదిగోండి మేడం ఇక్కత్ దుపట్టా.
ఎంత పడుతుంది?
ఇవి వచ్చి మనకి 1550 కాస్ట్ మేడం.
ఏ సైజ్ వస్తుందండి?
ఇది వచ్చి ఫ్రీ సైజ్ వస్తాయి మేడం. దీనిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఉన్నాయి. ఓకే,
దీనిలో వచ్చి మనకి మెరూన్ కలర్ వస్తుంది మేడం.
ఈ కలర్ బాగుందండి.
మెరూన్ కలర్ కి గ్రీన్ కలర్ దుపట్టా వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చి మనకి lavender colour, dark purple, dark purple colour madam.
purple, అవును చాలా బాగుంది. ఓకే, దుప్పట్ట వచ్చేసరికి అది.
Sky.
Okay
Next వచ్చి ఇది కూడా మనకి ఇది కొత్త స్టైల్ ప్యాటర్న్ లో వచ్చింది మేడం. ఆలియా సూట్ లోనే ఇంకొక వెరైటీగా వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం సాఫ్ట్ క్రేప్ వస్తుంది మేడం ఫ్యాబ్రిక్ అన్నది. నెక్ దగ్గర అంతా మనకి ఈ ప్యాటర్న్ లో హైలైట్ చేశారు మేడం.
ఓకే,
ఫ్రాక్ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది with bottom and dupatta madam.
కింద కూడా లేస్ బోర్డర్.
Bottom కూడా మనకి ఇలా వస్తుంది అనమాట.
లేస్ తోటి అండ్ దుపట్టా మేడం.
ఓకే,
దీనిలో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఒకటి రెడ్, ఒకటి పింక్, పింక్ కలర్ లో వస్తుంది మేడం.
ఎంత పడుతుంది?
ఇవి వచ్చి మనకి 1250 cost madam, 1250.
1250. Okay
Next వచ్చి ఇది ఇంకో కొత్త వెరైటీ మేడం. ఇది కూడా జార్జెట్ ప్లెయిన్ ఫ్రాక్. దీని మీద మనకి ఇలా మేడం, ఇది ప్యాటర్న్ జిప్ తో వస్తుంది అనమాట.
ఓకే,
ఫ్రంట్ జిప్ లైన్ అనమాట.
వావ్, చాలా బాగుందండి అసలు.
దీనిలో సింగిల్ కలరే అవైలబుల్ ఉంది మేడం. సైజెస్ వచ్చి ఎల్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ ఉంటాయి మేడం. విత్ దుపట్టా కూడా ఉంటుంది మేడం.
ప్రైస్
ప్రైస్ వచ్చి 1750 కాస్ట్ మేడం.
1750.
అవును మేడం, విత్ దుపట్టా.
ఓకే ఓకే,
ఇది ఫ్రంట్ అంతా మనకి జిప్ వచ్చింది మేడం,
అసలు బాగుందండి కోటు.
జిప్.
1750.
అవును మేడం.
ఓకే అండి,
నెక్స్ట్ వచ్చి ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది మేడం. ఇదంతా ఫ్రాక్ అంతా కూడా మనకి ఇలా బుటీస్ తోను బార్డర్ వస్తుంది మేడం. నారాయణపేట బార్డర్ ఇలా అలా స్మాల్ బార్డర్ వస్తుంది.
చక్కగా పట్టు స్టైల్ లాగా ఉందండి అసలు.
అవును మేడం. కానీ దుప్పట్టా వచ్చి మనకి కోటా స్టైల్లో వస్తుంది మేడం. Full trending ఇప్పుడు ఆన్లైన్.
okay, wow, ఎంత పడుతుంది?
ఇవి 999 కాస్ట్ పడతాయి మేడం. దీని 999 మేడం.
999.
దీనిలో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, సైజ్ అండి?
సైజ్ వచ్చి మనకి XL size madam, XL.
XL.
Georgette లో ఇది కూడా ఫుల్ ట్రెండింగ్ మేడం ఆన్లైన్ లో. ఇదంతా ఫ్రాక్ హ్యాండ్స్ అంతా కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తో వస్తుంది మేడం. యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కింద ఫ్రిల్స్ స్టెప్స్ వైజ్ గా వస్తుంది మేడం.
ఫుల్.
ఇది వచ్చి అవును మేడం.
ఓకే, బొటిక్ స్టైల్ లాగా.
ఇది దీనికి కూడా మనకి కాంట్రాస్టింగ్ లో దుపట్టా ఇస్తాడు మేడం.
ఓకే,
దుపట్టా అంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మనకి.
ఎంత పడుతుందండి?
ఇవి వచ్చి మనకి 1750 కాస్ట్ పడుతుంది మేడం.
1750.
అవును మేడం.
ఏ సైజ్ వస్తుంది?
ఇది కూడా మనకి ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో colours?
దీనిలో 2 Colours madam.
Peach shade ఒకటి. Okay okay
Peach shade కి మెరూన్ కలర్ దుపట్టా వస్తుంది madam. Georgette లో నైరా కట్ స్టైల్ వస్తుంది మేడం. ఫ్రాక్ అంతా మనకి ఇలా ప్లెయిన్ ఉంటుంది.
okay
యోక్ పార్ట్ దగ్గర జస్ట్ ఇలా మిర్రర్ తో హైలైట్ చేస్తాడు. దీనికి వచ్చి మనకి ప్లాజో వస్తుంది మేడం.
okay,
జార్జెట్ లో ప్లాజో ఫుల్ flare తో వస్తుంది.
palazzo colour కూడా డార్క్ షేడ్ బాగుంది.
అండ్ హిప్ బెల్ట్ వస్తుంది మేడం. అవును మేడం. హిప్ బెల్ట్ కూడా మనకి ఇలా టాజిల్స్ లాగా ఇస్తాడు మేడం.
Tassels. Okay
మనకి దుపట్టా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తో వస్తుంది మేడం. ఇది ఎల్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ ఉంది మేడం.
ఓకే,
నెక్స్ట్ వచ్చి లెహరియాలో ఇది కొత్తగా వచ్చింది మేడం డిజైన్. మనకి light orange dark orange mix combination లో వస్తుంది. యోక్ పార్ట్ అంతా ఇలా ప్లెయిన్ గా వచ్చింది కానీ బుటీస్ తో వస్తుంది మేడం. హ్యాండ్స్ కూడా మనకి ఇలా వర్క్ తో ఇస్తాడు మేడం. ఇది XL, XXL, L sizes లో అవైలబుల్ ఉంది madam, with dupatta and bottom.
Cut work dupatta.
అవును మేడం.
చక్కగా ఫ్రాక్ కి మనకి బోర్డర్ అంతా కూడా ఫుల్ వర్క్ అసలు.
అవును మేడం.
ఓవరాల్ డ్రెస్ లుక్ అయితే ఇది. సైజ్
ఇది వచ్చి ఎల్ ఎక్సెల్ XXL sizes లో ఉంది మేడం.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చి 1650 cost madam, 50 rupees.
1650 Rupees.
Next వచ్చి మేడం ఇది ఒక designer catalogue madam. Organza fabric తో వస్తుంది మేడం. బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి మనకి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర వచ్చి వెల్వెట్ ఫ్యాబ్రిక్ తో హైలైట్ చేస్తాడు మేడం.
ఓకే, అవును.
దీనిలో సింగిల్ కలరే. ఇది వచ్చి మనకి దుపట్టా కూడా వెల్వెట్ ఫ్యాబ్రిక్ తో దుపట్టా వస్తుంది మేడం. దుపట్టా అంతా కూడా మనకి ఇలా పర్ల్స్ డిజైన్ వస్తుంది.
ఎంత పడుతుందండి?
1650 కాస్ట్ పడుతుంది మేడం, 50 రూపీస్ విత్ బాటమ్ తో.
1650. అసలు భలే ఉందండి
సింగిల్ కలరే madam, With bottom.
with bottom. Okay, A size అన్నారు?
ఇది XL size madam.
XL.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ వచ్చి జార్జెట్ లో full sequence work and embroidery work తో హైలైటింగ్ sarees Madam ఇవన్నీ.
saris. ఓకే
ఇవన్నీ కూడా శారీ అంతా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే డిజైన్ తో వస్తుంది మేడం.
ఓకే,
ఇవి వచ్చి జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం. శారీ అంతా ఇదే రన్నింగ్ తో వస్తుంది. బ్లౌజ్ వచ్చి స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
స్టిచ్డ్.
ఫ్రంట్ వచ్చి ఇదిగోండి మేడం, ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా.
అసలు అబ్బా చాలా బాగుందండి. ఎంత పడుతుంది?
బ్యాక్ సైడ్ వచ్చి ఇలా హోల్ డిజైన్ తో వస్తుంది మేడం. ఫ్రంట్ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తో వస్తుంది madam.
Full work.
Full work ఉంటుంది ఫ్రంట్ బ్యాక్.
ఓకే,
బ్యాక్ side వచ్చి ఇలా హోల్ డిజైన్ తో వస్తుంది మేడం.
ఎంత పడుతుంది?
ఇది 1899 cost madam. 99.
1899.
అవును మేడం కాస్ట్.
ఓకే, 2 కలర్స్ ఉన్నాయి ఈ శారీస్లో.
దీనిలో 2 కలర్స్. అవును మేడం, పికాక్ గ్రీన్ ఒకటి, వైన్ కలర్ ఒకటి.
ఓకే,
ఆర్గాంజాలో వస్తుంది మేడం. ఇదంతా కూడా సిల్వర్ లైన్స్ తో ఫుల్ వర్క్ వస్తుంది మేడం. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇదే వస్తుంది మేడం మనకి. దీనికి బ్లౌజ్ మేడం, ఇది బాగా లైట్ షేడ్.
మంచి లైట్ షేడ్ అండి.
ఇది వచ్చి blouse part madam.
Blouse
Blouse madam.
ఎంత పడుతుంది?
ఇవి కూడా మనకి 1699 కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి మేడం. దీనిలో కూడా మనకి 2 9, దీనిలో 2 కలర్.
1699. మొత్తం ఫ్యాన్సీ వేర్ ఐటమ్స్ అసలు.
అవును మేడం, దీనిలో.
కలర్సా?
అవును మేడం, దీనిలో కలర్ మేడం.
ఓకే
ఇది గ్లాస్ బ్రాసో శారీ మేడం. ఇప్పుడు ఆన్లైన్ అంతా ఫుల్ ట్రెండింగ్ ఉంది మేడం.
ఓకే,
ఇది వచ్చి మనకి పళ్ళు పార్ట్ మేడం.
అవును. ఓకే,
ఇది వచ్చి మనకి blouse part madam.
Blouse అయితే వర్క్ వచ్చేసింది సపరేట్గా, అసలు భలే ఉందండి క్లాత్.
Blouse అయితే ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ తో వచ్చేసిద్ది మేడం. ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చేసిద్ది మేడం.
ఓకే, ఎంత పడుతుంది ఈ శారీ అండి?
ఈ శారీ వచ్చి 2500 మేడం. వచ్చి ఇది కిమోరా బ్రాండ్ ఫస్ట్ క్వాలిటీ వస్తుంది మేడం. బయట మార్కెట్ లో మనకి సెకండ్ క్వాలిటీ ఉంది కాబట్టి అది రేట్ తక్కువ ఉండొచ్చు, బట్ ఇది ఫస్ట్ క్వాలిటీ వస్తుంది madam.
First quality.
2500 cost madam.
Okay, colours ఉంటాయా లేకపోతే ఎట్లా అండి?
Full catalogue design, సింగిల్ కలరే madam, catalogue pieces madam.
Catalogue pieces. Okay,
ఇంకొక ప్యాటర్న్ లో వచ్చింది మేడం, కోటా ఫ్యాబ్రిక్ లోనే కొత్త డిజైన్ మేడం. ఇది కూడా శారీ అంతా మనకి ఇదే డిజైన్ తో వస్తుంది మేడం.
కింద కూడా బార్డర్ భలే వచ్చిందండి.
కింద బార్డర్ అంతా పల్లకి డిజైన్ లో వస్తుంది మేడం.
అవును,
ఇది వచ్చి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం,
సపరేట్గా.
సపరేట్.
ఎంత పడుతుంది ఈ శారీ?
ఇవి వచ్చి 1500 కాస్ట్ మేడం.
1500. దీంట్లో వైట్ శారీ కలర్ వచ్చి colours.
అవును మేడం, దీనిలో colours madam, 3 colours.
Okay,
Next వచ్చి వామ్ సిల్క్ sarees మేడం.
అసలు మంచి బ్రైట్ కలరు.
అవును మేడం, ఇదంతా కూడా మనకి పళ్ళు డిజైన్ మేడం.
ఓకే,
ఇది వచ్చి వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు మేడం. ఇవి కూడా ఫుల్ ట్రెండింగ్ ఇప్పుడు. ఇది వచ్చి మనకి blouse part madam.
Blouse, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
Blouse దీనిలో కూడా మనకి కలర్ షాప్. అవును మేడం, దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఎంత పడుతుంది?
ఇవి వచ్చి మనకి ఇవి కూడా సేమ్ 1400 కాస్ట్ పడతాయి మేడం.
1400 రూపీస్.
అవును మేడం, అవును madam, total 4 colours madam.
3 కలర్స్. Okay,
Madam next వచ్చి ఇవి బ్రైడల్ పట్టు అంటారు మేడం. ఇవి కూడా ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ మోడల్. ఇదంతా కూడా మనకి ఇలా బర్డ్స్ డిజైన్ తో హైలైట్ అవుతుంది మేడం. ఇది వచ్చి పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు
ఇది వచ్చి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, బ్లౌజ్
దీనికి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా గోల్డ్ కలర్తో వీవింగ్ వస్తుంది మేడం డిజైన్. దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఎంత పడుతుంది?
ఇవి 1899 కాస్ట్ పడతాయి మేడం. అవును మేడం.
1899 రూపీస్.
ఇవి కలర్స్ మేడం.
కలర్స్,
వచ్చి మనకి జార్జెట్లో వస్తాయి మేడం. ఇది జార్జెట్ శారీ అంతా కూడా సిల్వర్ బూటీస్తో వస్తుంది మేడం. ఇది వచ్చి పళ్ళు పట్టు మేడం.
పళ్ళు,
పళ్ళు అంతా కూడా మనకి ఇలా సిల్వర్తో లేస్ వర్క్ వస్తుంది మేడం.
Cut work.
అవును మేడం. ఇవి కూడా జార్జెట్, ప్యూర్ జార్జెట్ వస్తుంది మేడం. దీనికి వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా వర్క్తో వస్తుంది మేడం.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మనకి 1800 కాస్ట్ పడుతుంది మేడం.
1800.
1800. దీనిలో ఈ కలర్.
వీటిల్లో వచ్చేసరికి సిల్వర్ కలర్.
అవును మేడం, సిల్వర్ కలర్ ఒకటి వస్తుంది.
ఓకే, లైట్ షేడ్స్, చాలా బాగుంది శారీ.
లైట్ షేడ్ ఇట్లా లెహెంగా టైప్ మేడం. ఇది స్కర్ట్ అంతా కూడా కింద పర్ల్స్, అదే ఫ్రిల్స్ మోడల్స్ వస్తుంది.
ఫ్రిల్స్ లాగా వచ్చింది. Okay,
దీనికి వచ్చి బ్లౌజ్ కూడా మనకి స్టిచ్డ్ ప్యాటర్న్ లో వస్తుంది మేడం. ఒక designer boutique స్టైల్లో వస్తుంది మేడం.
stitched cut work, అసలు ఎక్సలెంట్ పీస్ అండి.
నెక్ ప్యాటర్న్, హ్యాండ్స్ కూడా మనం ఇలా ప్రిపేర్ చేయించాం మేడం మనమే ఇది. దీనికి వచ్చి దుపట్టా మేడం, జార్జెట్ లో వస్తుంది దుపట్టా కూడా.
కలర్ కాంబినేషన్ బాగుందండి.
1600 కాస్ట్ పడుతుంది మేడం.
1600. Okay ఓకే
1600 free size వస్తుంది మేడం. రాయల్ బ్లూ కలర్ లో పట్టు లెహెంగా అనమాట మేడం. ఇది కూడా మనకి ఫుల్ స్టిచ్డ్ లో వస్తుంది మేడం. ఏంటంటే సింపుల్ గా పార్టీ, రేపు ఫంక్షన్స్ కి బాగుంటది మనకి, రేపు ఫెస్టివల్ సీజన్ కి.
ఓకే,
ఇది వచ్చి మనకి సిల్వర్ తో దుపట్టా వస్తుంది మేడం.
ఇది ఎంత పడుతుంది?
ఇది 1500 cost madam.
1500.
1500.
Okay
ఇది బెనారసీలో మనకి పట్టుతో లెహెంగా మేడం.
okay,
ఇదేంటంటే ఓన్ గా కస్టమైజేషన్ చేయించింది మేడం. దుపట్టా అనేది కస్టమరే పేరప్ చేసుకోవాలి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ఫ్రంట్, మనం ఫ్రంట్ హుక్ తో ఇచ్చాం మేడం. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది.
puff hands లాగా, బ్యాక్ సైడ్ ఏమో నెట్ వచ్చింది.
అవును మేడం. బ్యాక్ సైడ్ ఏమో ఇలా నెట్ తో ఇచ్చాం మేడం. అవును మేడం. ఈ బెనారసీ ఫుల్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
సో దీనికి దుపట్టా అనేది కస్టమర్ పేరప్ చేసుకోవాలి మేడం.
ఎంత పడుతుంది?
ఇది 1500 కాస్ట్ మేడం.
1500.
15.
ఓకే
ఇది కూడా ఇక్కత్ ప్యాటర్న్ లో వస్తుంది మేడం. ఇక్కత్తో పట్టు.
okay,
ఇది కూడా మనం కస్టమైజేషన్ చేయించిందే మేడం. దుపట్టా అనేది పేరప్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కర్ట్ అనేది ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. బ్లౌజ్ కూడా అంతే మేడం, స్టిచ్డ్ లో వస్తుంది. హ్యాండ్స్ వచ్చి పఫ్ హ్యాండ్స్ వస్తుంది.
blouse
బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఇలా చేసాం madam, ట్రెండీగా బ్యాక్ హుక్ వస్తుంది.
wow, చాలా బాగుంది.
ఇది కూడా ఫ్రీ సైజ్ వస్తుంది madam.
Free size.
Free size.
ఎంత పడుతుంది?
ఇది కూడా ఆఫర్లో 1500 కాస్ట్ మేడం.
1500. ఓవరాల్ డ్రెస్ లుక్ ఇది. వీటిల్లో కలర్స్ ఉంటాయా?
లేదు మేడం, సింగిల్ పీసెసే. రేపు ఫెస్టివల్ కానీ ఇది ఇచ్చాం మేడం ఆఫర్. వచ్చి కిడ్స్కి మేడం.
నెక్స్ట్ లో Kids collections.
ఇవి Kids collection madam.
Okay
ఇవి వచ్చి మనకి ఇది వచ్చి యాక్చువల్గా 4 to 5 years size madam. ఇది georgette ఫ్యాబ్రిక్తో స్కర్ట్ వస్తుంది.
okay,
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం. ఫ్రంట్ ఇలా మనకి డిజైన్ వస్తుంది.
భలే క్యూట్గా ఉందండి. ఎంత పడుతుంది?
బ్యాక్ సైడ్ ఇవి వచ్చి మనకి 1600 కాస్ట్ పడతాయి మేడం.
1600.
100 విత్ హిప్ బెల్ట్ వస్తుంది అండ్ దుపట్టా వస్తుంది మేడం.
ఓకే, దుప్పటా కూడా.
దుపట్టా కూడా మేడం 3 piece set లాగా
Okay, 3 piece set. Okay, single colour only.
ఇలా వస్తుంది madam. Single colour size madam.
Okay
ఇది కూడా 4 to 5 years they madam size.
okay
దీనికి వచ్చి మనకి ఇలా వెస్ట్రన్ లుక్ లో బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
ఓకే,
దీనికి కూడా మనకి దుపట్టా వస్తుంది మేడం.
ఎంత పడుతుంది?
ఇది వచ్చి 1500 cost madam.
1500.
1500 madam.
Sharara style.
Sharara style.
Okay, భలే ఉందండి.
ఇది కూడా లైట్ పీచ్ కలర్ మేడం.
కానీ
దీనికి వచ్చి షరారా ప్యాంట్ వస్తుంది మేడం
ఓకే,
విత్ దుపట్టా మేడం.
దుప్పట ఎంత పడుతుంది?
ఇది వచ్చి 1550 కాస్ట్ పడుతుంది మేడం. వచ్చి ఇది lavender colour and purple colour combination లో క్రాప్ టాప్ మేడం.
ఓకే,
ఇదంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. కిందంతా మనకి ఇలా మిర్రర్ వర్క్ తో వస్తుంది మేడం లేస్. బ్లౌజ్ వచ్చి ఫుల్లీ స్టిచ్డ్ మేడం. బ్లౌజ్ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ తో ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది మేడం.
ఎంత పడుతుంది?
ఇది వచ్చి 1400 cost madam with dupatta madam.
With dupatta? Okay, single colour only.
Single colour madam, single colour sets madam.
Okay,
ఇవి కూడా కిడ్స్ కాదు మేడం, మన ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉన్నాయి మేడం షరారా సెట్స్.
పిల్లలవా? Okay okay,
ఇది వచ్చి మనకి షరారా ప్యాంట్ వస్తుంది madam,
XL size.
XL size madam with.
ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చి మనం ఆఫర్ రేట్లో ఇస్తున్నాం మేడం. ఇది వచ్చి 999 cost madam, 999.
999. Okay, sizes ఉన్నాయా ఇంకా లేకపోతే ఎట్లా?
సైజెస్ అంటే ఎల్ ఎక్సెల్ ఉన్నాయి మేడం సైజెస్.
ఓకే, కలర్స్ అండి?
కలర్ కూడా మనకి సింగిల్ కలరే ఉంది మేడం. నెక్స్ట్ వచ్చి ఆలియా సూట్ లోనే క్రేప్ డిజైన్ తో కొత్తగా వచ్చింది మేడం. ఇది కూడా కలంకారీ వర్క్ లాగా వస్తుంది మేడం ఫ్రాక్ అంతా కూడా.
ఇది ప్రింటా అండి?
ప్రింటే మేడం ఇదంతా కూడా.
ఓకే, అంతా మిర్రర్ వర్క్ వచ్చింది.
అది వచ్చి మనకి లేస్ వర్క్ తో వస్తుంది.
ఓకే,
బాటమ్ వచ్చి ఇలా వస్తుంది మేడం కింద నాట్ స్టైల్లో. దీనికి దుపట్టా కూడా మనకి ప్రింటెడ్ తో దుపట్టా వస్తుంది మేడం లేస్ వర్క్ తోటి. ఇది వచ్చి ఎక్సెల్ XXL sizes లో అవైలబుల్ ఉంది మేడం.
ఎంత పడుతుంది?
ఇది వచ్చి 1600 కాస్ట్ పడుతుంది మేడం, 1600.
1600. కలర్స్ అండి?
సింగిల్ కలరే madam, single colour model madam.
Single colour. Okay okay,
ఇది కూడా న్యూగా వచ్చింది మోడల్. ఇదంతా కూడా మనకి ఇలా ఫ్రాక్ టైప్ లో వస్తుంది. ఇదంతా కూడా లేస్ వర్క్ తో హైలైట్ అవుతుంది అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది మేడం ఫ్రాక్ అంతా కూడా. దీనికి షరారా స్టైల్ బాటమ్ వస్తుంది మేడం.
బాగుంది, కలర్స్ బాగున్నాయండి.
దీనికి దుపట్టా మేడం, విత్ దుపట్టా.
దుప్పట ఎంత పడుతుంది?
ఇవి వచ్చి కాస్ట్ 1400 కాస్ట్ పడుతుంది madam, 1400.
1400.
Light pink colour కి ఇది కూడా షరారా స్టైల్లో వస్తుంది మేడం. టాప్ అంతా కూడా మనకి ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లో థ్రెడ్ వర్క్ తో, ఎంబ్రాయిడరీ వర్క్ తో, మిర్రర్ వర్క్ తో హైలైట్ అవుతుంది మేడం. దీనికి వచ్చి ఇలా మనకి ప్లాజో లాగా వస్తుంది మేడం. ఇది కూడా 999 కాస్ట్ పడుతుంది మేడం. ఇది వచ్చి XXL size madam.
ఏ సైజ్ అండి? Okay, sari అండి?
Sari madam, crushing saris madam, crushing with bandhani.
Crushing. okay
ఇది వచ్చి మనకి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, కలర్ బాగుంది,
పళ్ళు కూడా మనకి టాజిల్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ మేడం, బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వచ్చింది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి గైస్. నియర్ బై ఉంటే మాత్రం మాక్సిమం ట్రై చేయండి, రండి షాప్కి. రాకపోతే కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఈ ఫెసిలిటీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్రైస్ అండి శారీ?
ఈ శారీస్ ఆఫర్లో ఇస్తున్నాం madam, 499 cost madam, 499 madam.
499. Okay, కలర్స్ ఉన్నాయి.
దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం, మనకి కలర్స్ ఉన్నాయి.
ఓకే, గ్రీన్, రెడ్, ఇది వచ్చేసరికి రెడ్ కి black, అసలు భలే ఉంది colour.
Red with black, black with red కూడా ఉంది madam.
Black with red. Okay, ఇది వచ్చేసరికి అండి readymade sari.
రెడీమేడ్ శారీ వస్తుంది మేడం. అవును మేడం. ఇదంతా కూడా ఇదిగోండి మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా వచ్చేస్తుంది మేడం డైరెక్ట్గా.
Okay,
ఇది వచ్చి మనకి middle frills pattern, frills part అనమాట. శారీ అంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది మేడం.
ఓకే,
శారీ కూడా మనకి లేస్ బుటీస్తో ఇలా లేస్ వర్క్ వస్తుంది మేడం. దీని బ్లౌజ్ కూడా మనకి స్టిచ్డ్లోనే ఉంటుంది madam. Free size madam. ఇది blouse Madam.
free size. ఎంత పడుతుంది?
ఇది వచ్చి 1400 cost madam.
1400. Colours ఉంటాయి? Single Single colour.
Single colour madam. దీనిలో షరారాలో ఇంకొక మోడల్ మేడం.
Okay,
ఇది వచ్చి XXL size.
XXL.
ఇది వచ్చి మనకి బాటమ్ వచ్చి ఇలా షరారాలో మోడల్ మేడం.
ఓకే,
ఇది వచ్చి దుపట్టా మేడం, బాందిని డిజైన్తో దుపట్టా వస్తుంది షిఫాన్ ఫ్యాబ్రిక్తో.
ఎంత పడుతుంది?
ఇది కూడా నెక్స్ట్ ఇవి వచ్చి డోలా సిల్క్లో వచ్చినాయి మేడం కొత్తగా Sarees madam.
sarees. Okay,
Parrot design తో వస్తుంది. ఇదంతా డోలా ఫ్యాబ్రిక్. ఇంకా ఇది వచ్చి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్
దీనిలో వచ్చి మనకి కలర్స్ మేడం.
ఎంత పడుతుంది?
ఇవి కూడా మనం ఆఫర్ రేట్లోనే ఇస్తున్నాం madam. 499 cost madam.
499.
499.
Okay, ఇవి కస్టమైజేషన్ కి కూడా తీసుకుంటున్నారండి ఇప్పుడు.
అవును మేడం, అందుకని దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇవి కలర్స్ మేడం.
మంచి లైట్ షేడ్ అండి.
లైట్ లెమన్ ఎల్లో లాగా వస్తుంది మేడం. ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా ప్రింట్ తో వస్తుంది మేడం. ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే,
దీనికి వచ్చి మనకి ఇలా వర్క్ తో బ్లౌజ్ వస్తుంది మేడం. హ్యాండ్స్ కి బుటీస్ తో వస్తుంది జార్జెట్ లో బ్లౌజ్ పార్ట్.
ఎంత పడుతుంది?
దీనిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చి 550 cost madam.
550.
550 madam.
Okay
Baby pink వస్తుంది, లైట్ గ్రీన్ వస్తుంది మేడం, లైట్ ఆరెంజ్ వస్తుంది మేడం. ఇవి colour options madam. Hibiscus flower design తో వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ తోనే వస్తుంది. ఇది కూడా Instagram full trending model madam. ఇది వచ్చి పళ్ళు పట్టు మేడం మనకి పళ్ళు.
అవును, పళ్ళు.
శారీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇది వస్తుంది. దీని బ్లౌజ్ మేడం.
ఎంత పడుతుంది?
ఇవి వచ్చి మనకి 1899 cost madam.
1899.
అవును మేడం. దీనిలో 2 కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే.
Pink with blue madam.